పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి కూటమి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు. పట్టణంలోని 4, 5, 8, 9, 10 వార్డులలో జరిగిన ఎన్నికల ప్రచారంలో కూటమి నరసాపురం ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజలు మంగళహారతులతో, పువ్వులతో స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పులపర్తి రామాంజనేయులు మాట్లాడుతూ వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. 5 ఏళ్ల జగన్ పాలనలో రాష్ట్రం నాశనమైందని, యువతకు ఉద్యోగ అవకాశాలు లేవని అన్నారు. వ్యాపార రంగాలు దెబ్బతిన్నాయని, పారిశ్రామికంగా రాష్ట్రం దెబ్బతినిందని రామాంజనేయులు ఆరోపించారు.
ప్రజలు విపరీతంగా ఆదరిస్తున్నారు. ఎన్డీఏ కూటమి రావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఆలోచనలో ప్రజలంతా ఉన్నారు. మహిళలు ముఖ్యంగా స్వాగతం పలుకుతూ, హారతులు ఇస్తూ, పూలు వెదజల్లుతూ స్వాగతం పలుకుతున్నారు. వందలాది మంది జనసేన సైనికులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు వచ్చి ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు విపరీతమైన ఆదరణ ఇస్తున్నారు. అందరి ఆలోచన ఒక్కటే, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోవాలి, లేకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోద్దని ప్రజల్లో బాగా ఏర్పడింది. ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమికి స్వాగతం పలుకుతున్నారు. ప్రచారంలో ప్రజలు